ఈరోజు వీడియో దీపారాధన చెయ్యాలి అంటే రోజు తలస్నానం చేయాలా అన్నది సాధారణంగా చాలామంది స్త్రీలకు వచ్చే ప్రశ్న. ఇదే సందేహంతో కొందరు రోజు దీపారాధన చేయడం మానేయడం కూడా మానేస్తారు. అయితే పెళ్ళైన స్త్రీలు రోజువారీ చేసే నిత్య దీపారాధనకి రోజు తలస్నానం అయితే చేయాల్సిన అవసరం అయితే లేదు. మామూలుగా స్నానం చేసి పాపిట్లో కుంకుమ పెట్టుకొని నిత్య దీపారాధన అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే స్త్రీలంటే పాపిట్లో పెట్టుకున్న బొట్టులోని గంగమ్మ నివాసం ఉంటుందని, పాపిట్లో కుంకుమ ధరిస్తే గంగమ్మ తల్లిని అక్కడ నిలుపుకొని పూజించిన ఫలితం అన్నది కలుగుతుందంట. అందువల్ల పాపిట్లో కుంకుమ ధరిస్తే తలస్నానం అన్నది చేసినట్టంట. రోజు తలస్నానం చేసే అవసరమే లేదంట. అయితే ఏదైనా వ్రతం, పూజ, నోము, దీక్ష ఇత్యాదులు చాలా వరకు ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం స్నానం చేస్తే మంచిది. అయితే ఆడవాళ్ళు ఎక్కువగా ఈ యొక్క శనివారాల పూట, బుధవారం, సోమవారం పూట చేస్తే చాలా మంచిది. అయితే ఈ తలస్నానం చేయడం ఎంత మంచిదో అలాగే వ్రతాలు ఉన్నప్పుడు శుక్రవారం పూట కూడా చేయవచ్చు. అయితే మైలు అది ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీగా 5 రోజులు అన్నది కంపల్సరీగా స్నానం అన్నది చేసి దీపారాధన చేసుకోవాలి. ఈ సమయంలో తిని తాగి మించిన ఏమైనా ఉంటాయి కదండి మన దగ్గర, అలాంటివన్నీ ఎవరికి పెట్టకూడదు. అలాగే ముఖ్యంగా భర్త కన్నది అస్సలు పెట్టకూడదండి. ఇది ఈరోజు మన వీడియో. సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేసి పక్కన గంట బెల్ల కొట్టండి. అలా అయితే నా నోటిఫికేషన్ మీకు వస్తుంటాయి.